నమస్తే, నేను సిరి. real estate రంగంలో పెట్టుబడులు అంటే బిల్డర్ దగ్గర ఇన్వెస్ట్ చేయడం కానీ బయ్యర్లు కానీ వాళ్ళు పెట్టుబడులు పెట్టినప్పుడు ఎలా పెట్టుబడులు పెట్టాలి ఏంటి చాలా వరకు డౌట్స్ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో చూస్తుంటే రెండు బడా కంపెనీలు, ఒకటి స్పెక్ట్రా, ఇంకొకటి సువర్ణ భూమి, మనం చూసాం టీవీలలో యాడ్లు కూడా వస్తూ ఉంటాయి. ఇప్పుడైతే వాళ్ళు చేతులు ఎత్తేసిన పరిస్థితి, కొన్ని కోట్లు వందల కోట్లు అయితే ప్రజల్ని ముంచేసిన పరిస్థితి. సో దీనికి సంబంధించి ఇంకా మనకి మరిన్ని విషయాలు తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు real estate రంగంలో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న realtor oxygen founder C E O doctor Nandi Rameswararao గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే ఈ స్పెక్ట్రా సువర్ణ భూమి ఎంతోమంది చాలా కష్టపడి కూడగట్టుకున్న డబ్బు అక్కడ ఇన్వెస్ట్ చేస్తే అది బయ్యర్లే కావచ్చు ఎవరైనా కావచ్చు, చాలా కష్టపడి పెట్టిన సొమ్ము అది. ఈరోజు వాళ్ళు దివాలా తీసేసి ఇంతమంది కడుపు కొట్టారు, ఇంతమంది రోడ్డు మీదకి వాళ్ళ బతుకులను తీసుకొచ్చిండ్రు, పోలీసులు కూడా పట్టించుకోలేని పరిస్థితిలో ఇప్పుడు మరి ఎలాంటి చర్యలు తీసుకోవాలి? ఎందుకంటే మీరు చెప్తూ ఉంటారు real estate రంగం చాలా మంచిది, ఎవరికైనా కూడా అన్నం పెడుతుంది అని చెప్పేసి చెప్తే మరి ఇప్పుడేమో ఇలా జరిగింది, ఇప్పుడు దీన్ని ఎలా చూడాలంటారు సార్?
ఇది ఇలాంటి క్వశ్చన్లు మీ యాంకర్లు మీడియాలో అడిగితే ముందుకెళ్తే గొయ్య, వెనక్కి వస్తే నుయ్య. ఏం చెప్పాలి చెప్పు, ఒకటి చెప్తే ఒకటి కోపం వస్తుంది. బట్ ఏది ఏమైనప్పటికీ మన మీడియాలో ఉన్నాం కాబట్టి ఫ్యాక్ట్స్ మాట్లాడుకోవాలి, బిల్డప్ స్టోరీలు కాకుండా ఫ్యాక్ట్స్.
రైట్.
అది ఈ రెండు కంపెనీలు మీరు చెప్పిన దురదృష్టకరం అండి మంది. ఎందుకంటే శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు ఉంటాయి. ఇప్పుడు నువ్వు మోసపోతావని తెలిసి నేను మోసం చేస్తారు. పబ్లిక్ అనేది బిల్డర్స్ తప్పు కాదు, నేను అనేది బయ్యర్స్ తప్పు.
కానీ ఇప్పుడు టీవీలలో ఇప్పుడు పెద్ద పెద్ద యాక్టర్స్ వచ్చి వాళ్ళు చెప్పడం వల్ల ఇప్పుడు మరి ఒక నమ్మకం, అరే ఇంత పెద్ద వాళ్ళు వచ్చి చెప్తున్నారు కదా మేము ఎందుకు తీసుకోవద్దు, వీళ్ళే చేస్తున్నారంటే మేము తీసుకోవడంలో ఒక ఒక ధైర్యంతో తీసుకుంటారు కదా సార్. ఇప్పుడు మరి దీన్ని ఎట్లా అంటారు?
కొంత మేరకు కరెక్ట్ అమ్మా, ఎందుకంటే నువ్వు వాళ్ళని రెస్పాన్సిబిలిటీ చేయలేవు. ఇప్పుడు నువ్వు వస్తున్నావు ఇక్కడ యాంకర్గా నీకు పనిచేసి నీకు యాభై వేలు శాలరీ ఇస్తున్నారు అనుకో, నీకు అంతవరకే. కంపెనీలు ఏమవుతుందో నీకేం తెలుస్తుంది? నీ పని ఏంటి? రావాలి, మాట్లాడాలి, గెస్టులతో అని వెళ్ళిపోవాలి. అక్కడ ఏం జరుగుతుంది, మంచి జరుగుతుందో నీకు తెలుస్తుందా? చెప్తారా? నీకు చెప్పాల్సిన అవసరం ఉందా? బ్రాండ్ అంబాసిడర్ అనేవాడు ఏదో కొద్ది డబ్బులు ఏదో తీసుకుంటారు ప్యాకేజ్, అది చెప్పి మంచిది అనుకొని చెప్తారు. అయితే కొద్ది బాధ్యత కూడా తీసుకొని చెక్ చేసుకోవాలి. అంబాసిడర్ కూడా చేసినప్పుడు జనరల్గా చాలామంది చెక్ చేసుకుంటారు, విన్నాను నేను. అంటే రియాలిటీ ఏంటి, చీట్ అవుతారా, మోసం, ఇంటెలిజెన్స్ బ్యాక్గ్రౌండ్ ఎట్లా ఉంది. చాలా పాత కంపెనీ సువర్ణభూమి అనేది, చాలా ప్రాజెక్ట్స్ చేశారు. మరి దాదాపు నాకు తెలిసి సువర్ణభూమిలో రెండు రెండు వందల కోట్లు సుమారు నాలుగు వందల యాభై ప్లస్ బయ్యర్స్, ఒక్కొక్కరి దగ్గర ఇరవై ముప్పై నలభై లక్షలు తీసుకున్నారంట.
అబ్బా.
అది చివరికి ఇప్పుడు ఫోన్లు ఎత్తట్లేదు, ఆఫీస్కి రావట్లేదు, ఫోన్ ఇంటికి వస్తే అంటే ఆఫీస్కి వెళ్తే కొట్టి పంపిస్తున్నారు, ధమ్కి ఇస్తున్నారు, గూండాయిజం చేస్తున్నారు అని ఏవో చెప్తున్నారు. సో అది కరెక్ట్ కాదు.
డెఫినెట్గా it's not a positive time. ఎందుకంటే మిగతా వాళ్ళు బయ్యర్స్ కూడా రారు. ఆల్రెడీ మార్కెట్ కొద్దిగా స్లో ఉంది. ఇప్పుడు ఇప్పుడే ఎంక్వైరీలు స్టార్ట్ అయినాయి, పికప్ స్టార్ట్ అయింది గత వన్ మంత్గా కొద్దిగా స్టార్ట్ అయింది, కొద్దిగా క్లారిటీ వచ్చి మళ్ళీ ఇది వచ్చేసరికి జనాలు భయపడుతున్నారు. ఒక కొన్ని రోజులు హైడ్రా, కొన్ని రోజులు ఎలక్షన్ ఎఫెక్ట్, ఇప్పుడు ఈ మోసాల ఎఫెక్ట్. నాకు తెలిసి గత ఆరు నెలలు ఆరు కంపెనీలు ఏమైనా మూసేశారు. అటు చిట్ ఫండ్స్ ఫైనాన్స్ కానీ, ఇటు real estate కానీ, ప్లాటింగ్ వాళ్ళు కానీ. ఇది చాలా డేంజర్ సిచ్యువేషన్. ఎందుకంటే మనం ఇప్పుడే ట్రస్ట్ పెట్టారు. అదే ఫుడ్ ఇండస్ట్రీలో క్వాలిటీలో మనం లాస్ట్ ఉన్నాం హైదరాబాద్.
రైట్, మనం చూసాం కదా చాలా వరకు ఇన్స్పెక్షన్ జరిగితే చాలా వరస్ట్ వరస్ట్ బయటపడేది.
జరుగుతున్నాయి, ఏవేవో కలుపుతున్నారంట అందులో, పాలు కెమికల్స్ కలుపుతున్నారు, యాసిడ్ కలుపుతున్నారు, నురగ రావడానికి ఏవేవో చేస్తున్నారు, caustic soda, soda.
And chicken right
So అది కరెక్ట్గా, ఎందుకంటే హైదరాబాద్కి ఒక మంచి బ్రాండ్ ఉంది, మా ఇండియాలోనే కాదు ఎంటైర్ ప్రపంచంలో బ్రాండ్ ఉంది. ఎందుకంటే మీరు ఏ కంట్రీకి వెళ్ళినా ఒక్కటి మాత్రం కామన్ డిష్ ఉంటుంది, హైదరాబాద్ బిర్యానీ. తెలంగాణ బిర్యానీ అండు, ఆంధ్ర బిర్యానీ అండు,
Hyderabad biryani,
అట్లానే గుజరాత్ బిర్యానీ, ఢిల్లీ బిర్యానీ అని అనరు. హైదరాబాద్కి అంత చెప్పాను చాలాసార్లు, నీకు డైలాగ్ కూడా చెప్పాను, హైదరాబాద్ చాలా వాటికి ఫేమస్. నెంబర్ వన్ ఏంటంటే Paradise biryani, number two Karachi biscuits, number three pearls, pearl city, అట్లనా అట్లా చాలా ఉన్నాయి.
pearl city అంటారు కదా సార్.
Number four doctor Nandi Rameshwara Rao.
<laughs> నిజంగా sir, ఖచ్చితంగా ఖచ్చితంగా.
Okay, real estate పెట్టింది పేరు doctor Nandi Rameshwara Rao. Most of the channels నేనే real estate స్టార్ట్ చేయాలి, నాకు చాలా సంతృప్తి ఇస్తుంది. తర్వాత చాలామంది వస్తారు, అనేక మంది మాట్లాడతారు, ఎలిజిబిలిటీ ఉన్నాడు, నాలెడ్జ్ ఉన్నాడు, నాలెడ్జ్ అందరూ మాట్లాడతారు, అది వేరే సంగతి. ఇక్కడికి వచ్చేసరికి ఇది నేను నూటికి నూరు శాతం బయర్దే తప్పు, యాక్చువల్లీ బిల్డర్ తప్పు, బట్ మరి చూసుకోకపోవడం, చెక్ చేసుకోవడం మన తప్పు.
అంటే ఎలా ఇప్పుడు మీరు బిల్డర్ది తప్ప కాదు బయ్యర్ది తప్ప అంటున్నారు సార్. బయ్యర్
బిల్డర్ తప్పే, బట్ బిల్డర్ కంటే ఇప్పుడు లంచం ఇచ్చేవాడు కంటే తీ తీసుకునేవాడు కంటే ఇచ్చేవాడు తప్పు అంటారు.
కానీ అక్కడ మరి అది ఇవ్వకపోతే వీళ్ళు చేయను అంటున్నారు కదా సార్. ఇప్పుడు మీరు
చేయనంటే పర్మిషన్ లేదు ఎందుకు అన్నారు మీరు అసలు? ఇప్పుడు ఎవరికి ఇస్తారు కంప్లైంట్? డిటీసీపీ లేదు, rera లేదు, ఎవరికి ఇస్తారు కంప్లైంట్?
అవన్నీ వస్తాయని చెప్పారు కదా సార్.
వస్తాయని చెప్తే వస్తాయని గ్యారంటీ ఉంది. నువ్వు రాజకీయ నాయకులు పెద్ద పెద్దలు వంద మాటలు చెప్తారు ఎలక్షన్ ముందు, అన్నీ అవుతాయా? అవుతాయా? గ్యారంటీ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. అవ్వకపోయే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయి market, tight condition. So buyer అనేవారు కానీ ఇన్వెస్టర్ కానీ better go through a professional real estate agent like us. అలాంటి వాళ్ళు మేమున్నాం. నేను వేల మందికి నేను ప్రాపర్టీ ఓనర్ చేసి హ్యాపీగా నాకున్న కస్టమర్లో ఫిఫ్టీ పర్సెంట్ రిఫరల్ బిజినెస్. అంటే నువ్వు ఒకసారి కొన్నావు అనుకో, మీ చెల్లి, మీ అక్క, మీ వదిన, మీ తోటికోడళ్ళు, మీ కమ్యూనిటీ అందరూ నాకు పంపిస్తారు. సర్వీస్ బాగా ఇస్తే, సర్వీస్ బాగా ఇవ్వకపోతే అదే లాస్ట్. అదేవిధంగా ఒక real estate ఏజెంట్ కానీ తీసుకుంటే మంచిది.
రెండోది బిల్డర్ని కలవాలి, బిల్డర్ బ్యాక్గ్రౌండ్ చెక్ చేయాలి, బిల్డర్కి పర్మిషన్ ఉన్నాయా లేదా, లీగల్ ఒపీనియన్ ఉందా లేదా, ఈసీ ఉందా లేదా, అంటే గవర్నమెంట్ పర్మిషన్ ఉన్నాయా లేదా, ఎంప్లాయీస్ని ఎలా చూసుకుంటున్నాడు, బ్యాంక్ కేసులు ఏమైనా ఉన్నాయా, బ్యాంక్ రెప్యుటేషన్ నెగిటివ్ ఉందా, ఎఫ్ఐఆర్స్ ఉన్నాయా, ట్యాక్స్లు కడుతున్నాడా, ఎంప్లాయీస్ సైట్లో ఈఎస్ ఈఎస్ఐ పిఎఫ్ ఉందా, ఇవన్నీ కూడా చెక్ చేసుకొని అంతకుముందు పాత ప్రాజెక్ట్ ఎలా చేశాడు, కంప్లీట్ చేశాడా, సగంలో ఇచ్చేసాడా, అగ్రిమెంట్లో ఏమి ఇస్తున్నాడు, ఒరిజినల్గా ఏమి ఇస్తున్నాడు, ఎన్ని సంవత్సరాలు ఎన్ని ప్రాజెక్ట్స్ చేశాడు అనేది ఇంపార్టెంట్ కాదు, ఎన్ని ప్రాజెక్ట్స్ టైంలో డెలివరీ చేశాడు అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు కూడా కొన్ని గవర్నమెంట్ బ్యాంకులకు వెళ్తే నువ్వు చూడు, డీడీ కావాలనుకో కాలేజ్ స్టూడెంట్ అరగంట పడుతుంది. అదే ప్రైవేట్ బ్యాంకుకి వెళ్ళండి ఫైవ్ మినిట్స్ ఇచ్చేస్తాడు. డీడీ అంటే తెలుసు కదా మీకు, చెక్ కాకుండా డీడీ. ఆ యాక్యురసీ లెవెల్స్ వేరుంటాయి, ఆ అంబియన్స్ వేరుంటుంది. ప్రైవేట్ కంపెనీలో ఎవరు కూడా సార్ అని పిలవరు, ఎస్పెషల్లీ మల్టీనేషనల్ కంపెనీలో సార్ అని పిలవరు, పేరు పెట్టి
పేరు పెట్టి పిలుస్తారు. ఎంత ఏజ్ ఉన్నా కూడా
ఏజ్తో సంబంధం, పొజిషన్తో సంబంధం, friend is like a friend, family member లాగా. సీఈఓ అయినా ఎండి అయినా పేరు పెట్టి రావు లేకపోతే నాయుడు సంథింగ్ ఏదో ఒకటి ఉంటుంది. కానీ మన ఇండియాలో ఇంకా కల్చర్ పోలేదు. అని నేను ఏం చెప్తానంటే రియల్ ఎస్టేట్లో డబ్బులు పెట్టుకునే ముందు డెఫినెట్గా నేను చెప్పిన ఈ ఐదారు పాయింట్ కంపల్సరీ చేయాలి. చేసుకుంటే మీ ఇన్వెస్ట్మెంట్ ఖచ్చితంగా బాగుంటుంది. లేకపోతే మీ ఇన్వెస్ట్మెంట్ మూడు పూలు ఆరు కాయలు కదా, ఎక్కడ టికెట్ లేని ప్రయాణం టికెట్లు లోనికి వెళ్ళిపోతుంది. ఎందుకంటే లైఫ్ కండం అయిపోద్ది. యాభై లక్షలు కోటి రూపాయలు ఒక నీళ్ళంటే నాలంటే చాలా పెద్ద అమౌంట్. ఒకసారి పోయిందంటే పోగొట్టుకుంటే స్ట్రెస్ లెవెల్ పెరిగిపోతే హార్ట్ అటాక్, బీపీలు వస్తాయి.
రైట్. అంటే ఇక్కడ నాకు ఒక డౌట్ వచ్చింది సార్. ఇప్పుడు సు ఇప్పుడు సువర్ణ భూమి, స్పెక్ట్రా లాంటి పెద్ద కంపెనీలు ఇంత పెద్ద పెద్ద వాళ్ళతోని, యాక్టర్స్తోని చాలా ఇప్పుడు ఇక్కడ చూస్తే దానికి అంబాసిడర్గా చేసిన వాళ్ళు కూడా చాలా పెద్ద వాళ్ళు.
అవును.
సో వీళ్ళని చూసిన తర్వాత అరే ఇలాంటి వాళ్ళు చేస్తున్నారు, మనం పోయి అక్కడ తీసుకుందాం అని అనుకున్న వాళ్ళు అక్కడ అసలు ఏం చెక్ చేసుకోవాలి ఫస్ట్ థింగ్?
బ్రాండ్ అంబాసిడర్ ఎవరైనా ఉన్నాయమ్మా, అమితాబ్ బచ్చన్ గారు ఉన్నాయి, చిరంజీవి గారు ఎవరైనా ఉన్నాయి, అది దాంతో సంబంధం లేదు. మనకి ప్రాపర్టీ టైటిల్ క్లియర్ ఉందా లేదా, అంబాసిడర్ పెట్టుకుంటే కొద్దిగా సేల్స్ ఫాస్ట్ అవుతుంది, చూసి వస్తారు.
అది ఎట్లా తెలుసుకోవాలి?
కానీ ప్రాపర్టీ కరెక్ట్ లేకుంటే కొనుక్కుంటే మీకే కదా ఏం చూసుకోవాలి. ఇందాక చెప్పాను కదా, ఫస్ట్ బిల్డర్ని కలవాలి, rera చెక్ చేసుకోవాలి, డిటీసీపీ హెచ్ఎండి చెక్ చేసుకోవాలి, గవర్నమెంట్ పర్మిషన్ చెక్ చేసుకోవాలి, HYDRAA buffer zone, F T L, forest zone, conserve అవి చెక్ చేసుకోవాలి. ఇవన్నీ కాకుండా ఎంప్లాయీస్ ఒపీనియన్ తీసుకోవాలి, ఎగ్జిస్టింగ్ కస్టమర్స్ రివ్యూస్ తీసుకోవాలి, సైట్ చూడాలి, బ్యాంక్కి వెళ్ళి చెక్ చేసుకోవాలి, రెప్యుటేషన్ ఎలా ఉంది, దీని మీద ఏమైనా కేసులు ఉన్నాయా ఆల్రెడీ, ట్యాక్స్లు కడుతున్నాడా లేదా, శాలరీ సరిగ్గా ఇస్తున్నాడా లేదా, ఇవి కంపల్సరీ కావాలి. అవన్నీ చూసుకోకుండా ఇవన్నీ మీరు చేయలేరు. ఇప్పుడు హెచ్ఎం అది లేక్స్ అంటే బఫర్ జోన్లో ఉందా, there is website lakes dot H M D A dot G O V dot అని ఉంది, ధరణి పోర్టల్ ఉంది, రేరాకి ఆఫీస్కి వెళ్ళొచ్చు పోర్టల్ ఉంది, అట్లా హెచ్ఎండిఏకి పోర్టల్ ఉంది.
తెలీదు అది.
ఇవన్నీ చెక్ చేసుకుంటే మీకే తెలిసిపోతాయి క్లియర్గా ఏది కొనొచ్చో కొన. మీరు చేయకుండా తొందరపడి ప్రీ లాంచ్లో ఎస్పెషల్లీ కొనేస్తున్నారు, డబ్బులు తగ్గిస్తున్నారు కదా అని.
రైట్ రైట్
డబ్బులు తగ్గిస్తాను కొనుక్కో, డబ్బులు తగ్గిస్తే డౌట్ చేయాలి వాడిని. మార్కెట్లో పదివేలు అమ్మితే వీడు ఆరు వేలకి ఎలాగిస్తున్నాడు.
అది చెక్ చేసుకుంటే మీ పెట్టుబడి ఉంటుంది, సేఫ్గా ఉంటుంది. అదే మా రియల్ టాక్స్లో ఇన్వెస్ట్మెంట్ అడ్వైజు ఇచ్చేటప్పుడు ఒక సెల్ ఉంది. దాంట్లో ఏం చేస్తామంటే డెఫినెట్గా safety, security, appreciation, permissions, builders reputation, location develop, ఇవన్నీ చూసి మేము స్ట్రాటజీ చెప్తాం. ఊరికే చెప్పక దాని ముందు థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అనుభవం, వేల మందిని నేను ట్రైన్ చేశాను, వేల మందిని ఓనర్స్ని చేశాను.
Right right sir, right, thank you so much sir.